గన్నవరం వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారం అట్టహాసంగా జరిగింది. మార్కెట్ యార్డులో జరిగిన ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్గా గోడవల్లి నరసింహారావు, ఉపాధ్యక్షులు కొండేటి వెంకటేశ్వరరావుతో పాటు ఇతర సభ్యులు ప్రమాణం చేశారు. ఈ ప్రమాణ స్వీకారాన్ని గన్నవరం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పు యార్లగడ్డ వెంకట్రావు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు ప్రసంగించారు. టీడీపీ నాయకులు బచ్చుల బోసు మాట్లాడుతూ పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వారికి పదవులు లభిస్తాయని, కులమతాలకు అతీతంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు ప్రాధాన్యత ఇస్తున్నామని తెలిపారు. గన్నవరం పార్టీ పరిశీలకులు వడ్రానం హరిబాబు మాట్లాడుతూ అరాచక శక్తులను ఎదుర్కొని కష్టపడిన వారికి ఎప్పుడు గుర్తింపు ఉంటుందని అన్నారు. టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కొట్టుబాటి రామకృష్ణ ప్రసాద్ మాట్లాడుతూ నర్సయ్య అర్హత కలిగిన నాయకుడు, ఆయన ఇల్లు వాహనాలపై దాడులు జరిగినా వెనకడుగు వేయకుండా పోరాటం చేశారని గుర్తు చేశారు. మాజీ ఎమ్మెల్యే దాసరి బాలవర్ధన్ రావు మాట్లాడుతూ కొత్త పాలక వర్గం రైతులకు చేదోడుగా ఉండాలని, గిట్టుబాటు ధరలు వచ్చేలా తీస్ చర్యలు తీసుకోవాలని సూచించారు. ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు మాట్లాడుతూ ప్రస్తుతం ఆరు పాయింట్ ఐదు కోట్ల ఆదాయం ఉన్న ఏఎంసీని ఎనిమిది పాయింట్ ముప్పై కోట్లకు పెంచాలని, టీడీపీ జనసేనలు వేరు కాదని ఒకటే అని స్పష్టం చేశారు. అలాగే గన్నవరం నియోజకవర్గంలో పారిశ్రామిక అభివృద్ధి, యువతకు ఉపాధి కల్పించడంలో తాను శక్తివంచన లేకుండా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జనసేన, బీజేపీ, టీడీపీ నేతలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ర్యాలీగా వచ్చిన పాలకవర్గ సభ్యులకు గజమాలతో స్వాగతం పలికిన కార్యకర్తలతో వేదిక పండగ వాతావరణం సంతరించుకుంది.
రేంజ్లో ఉన్నదాన్ని మీరు ఎనిమిదిన్నర కోట్లు తీసుకెళ్తారని భావిస్తూ గన్నవరం నియోజకవర్గం గురించి రెండు నిమిషాలు మాట్లాడి ముగుద్దాం. మామూలుగా ఎక్కువ రోజు మాట్లాడిన మాట్లాడే పరిస్థితి లేదు కాబట్టి వీళ్ళందరికీ హృదయపూర్వకంగా శుభాభినందనలు తెలియజేస్తూ రాబోయే కాలంలో గన్నవరంలో పార్టీని పటిష్టం చేయడానికి ఈ టీం అంతా పనిచేస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తుంది. మిగతా నియోజకవర్గాలన్నీ వేరు, ఈ నియోజకవర్గం వేరు. ఈ నియోజకవర్గంలో ఎన్డీఏ ఒకే పార్టీగా, జనసేన తెలుగుదేశం రెండు పార్టీలుగా ఏ రోజు లేవు. ఎంపీ గారు లాస్ట్ ఇరవై ఇరవై ఐదు రోజుల ముందు జనసేనకి ఎంపీ బాలశౌరి గారు జనసేనలో చేరి మనకి ఎంపీ అభ్యర్థిగా వచ్చిన పరిస్థితి. దానికి ముందు తెలుగుదేశం పార్టీని ఎలా నడిపానో అలాగే నలుగురు మండల పార్టీ ప్రెసిడెంట్లతో కానీ, పెద్దలు జనసేన ఇన్ఛార్జ్ చలమలశెట్టి రమేష్ గారితో కానీ కలిసే పనిచేసిన పరిస్థితి. కానీ కూటమి ధర్మంలో భాగంగా పార్టీలు నిర్ణయించి ఈ రోజున గూడవల్లి నరసయ్య గారికి మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ కేటాయించినందుకు ముఖ్యంగా జనసేన అధినేత మనందరి అభిమాన హీరో పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నా విజయాన్ని కాంక్షిస్తూ ఎనిమిదో తారీఖున ప్రైమ్ మినిస్టర్ మీటింగ్ చంద్రబాబు గారితో ఉన్న ప్రైమ్ మినిస్టర్ ప్రోగ్రామ్ ఉంటే ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి పర్మిషన్ ఇవ్వకపోయినా నువ్వు హనుమాన్ జంక్షన్ అయినా పెట్టుకో, నేను వస్తానని చెప్పి నాకు నాకు మద్దతుగా పవన్ కళ్యాణ్ గారు, ఆఖరి జనసేన అభ్యర్థులు కూడా కొంతమంది కొంతమందికి పామర్ కానీ, తెలుగుదేశం అభ్యర్థులు కానీ, నూజివీడు కానీ ఎక్కడికి వెళ్లకుండా నా విజయాన్ని కాంక్షిస్తూ వచ్చిన పవన్ కళ్యాణ్ గారికి, ఎన్డీఏ నాయకులందరికీ, చంద్రబాబు నాయుడు గారికి, మాధవ్ గారికి, పురంధేశ్వరి గారికి, అలాగే ముఖ్యంగా జనసేనాని పవన్ కళ్యాణ్ గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.
ఈరోజు ప్రమాణ స్వీకారానికి వచ్చిన మీ అందరికి కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఈ రోజున మా కమిటీలో పదిహేను మంది సో నాతో అట్లాగే వైస్ చైర్మన్ గారితో కలిసి అందరం కలిసి పదిహేను మంది డైరెక్టర్లుగా డైరెక్టర్లు అందరూ కలిసి ప్రమాణ స్వీకారం చేశాం. ఆ ప్రమాణ స్వీకారంలో పాల్గొంది ఎమ్మెల్యే గారు, అట్లాగే విఐపీలు బాలవర్ధన్ రావు గారు, అట్లాగే మామూలుగా గొట్టిపాటి రామకృష్ణ గారు, ఇంకా తదితరులు నాయకులు, వివిధ పార్టీలో నాయకులు, రమేష్ గారు జనసేన తరఫున, బీజేపీ తరఫున కుమారస్వామి గారు, ఇట్లందరూ పాల్గొన్నారు. ఈ కార్యక్రమం చాలా విజయవంతంగా విజయమైంది, చాలా సంతోషమైంది. ఇప్పుడు విషయం ఏంటంటే, మాకు మా యొక్క కూటమి ప్రభుత్వం మేము యొక్క పనితనం ఇది మా మీద ఒక నమ్మకం ఉంచి మా కమిటీ సభ్యులు కానీ మా మీద కానీ నా చైర్మన్గా నా మీద కానీ ఒక పెద్ద బాధ్యత అప్పచెప్పారు. ఆ బాధ్యతని మేము చాలా విజయవంతంగా లాభాలతోనూ రైతులకి ఏ రకంగా సర్వీస్ చేయాలో ఆ సర్వీస్ చేస్తూ ఈ యొక్క మార్కెట్ యార్డ్ని కూడా లాభాల బాటను పెట్ట పడేటట్టు చూసుకునే బాధ్యతను మాత్రం మేము తప్పనిసరిగా తీసుకుంటాం. అది తీసుకోవాలంటే దాన్ని పూర్వపరాలు మేము దాంట్లోకి వెళ్ళాలి. ఈరోజు కొత్తగా వచ్చాం కాబట్టి దాని మొత్తం మీద ఏంటి అనేది మొత్తం డేటా మాకు తెలియదు. అవన్నీ తెలుసుకుని ఈ అధికారులతో చర్చించి వాళ్ళు మేము జోడెద్దుల బండిలాగా మొత్తం కూడా కలిసి ఈ యొక్క వ్యవస్థని ముందుకు తీసుకెళ్తూ అభివృద్ధిలోకి మేము తీసుకెళ్ళమనే తీసుకెళ్ళగలమనే నమ్మకంతో మేము ఉన్నాము. వీళ్ళందరూ కూడా మంచి అధికారులు ఉన్నారనేది నాకు వేరే ద్వారా తెలిసింది. వారి సహకారం తీసుకుని ముందు ముందు మంచి అభివృద్ధి చెందిన తర్వాత మీతో మరొకసారి నేను సమావేశానికి ఒక మీ అందరూ కలిసి మనందరం కూడా మళ్ళీ ఒకసారి ప్రెస్ మీట్ పెట్టుకుందాం. Thank you.
గతంలో ఎంత టర్న్ ఓవర్ ఉండేది సార్? మీరు ఎంత టర్న్ ఓవర్ టార్గెట్ పెట్టుకొని ముందుకెళ్ళాలనుకుంటున్నారు?
గతంలో పోయిన సంవత్సరం అయితే.